రావణ మహారాజు ఎలా జన్మించాడో మీకు తెలుసా? రాక్షసులు దేవుళ్ళ కన్నా శక్తివంతులైనా కూడా దేవుళ్ళను ఓడించలేకపోయారు. ఎందుకంటే రాక్షసులు మూర్ఖులు, వారి దగ్గర బుద్ధి బలం లేదు. కాబట్టి కొన్ని వేల సంవత్సరములు దేవుళ్ళకి రాక్షసులకి మధ్య జరుగుతున్న యుద్ధం మధ్యలో ఒక సందర్భంలో రాక్షసుల రాజు అయిన సుమాలి ఒక విషయం గ్రహిస్తాడు. ఒకవేళ రాక్షసుల శక్తితో కూడిన మహర్షుల బుద్ధితో ఒకడు జన్మిస్తే వాడు దేవుడిని కూడా అంతం చేయగలిగేంత శక్తివంతుడు అవుతాడు అని తనకు అనిపించింది. తన కుమార్తె అయిన కైకసిని మహర్షి విశ్రవుడి దగ్గరికి పంపిస్తాడు. కైకసి విశ్రవుడికి చాలా భక్తి శ్రద్ధలతో సేవ చేస్తుంది. తన సేవకు మెచ్చి ఏమి కావాలో కోరుకని చెప్పి విశ్రవుడు కైకసిని అడుగుతాడు. అప్పుడు కైకసి నన్ను వివాహం చేసుకోండి అని అడుగుతుంది. కైకసి సేవ వెనుకున్న అంతరార్థం గ్రహించిన విశ్రవుడు కైకసితో ఇలా అంటాడు. మనకు కుమారుడు పుట్టిన అతనికి బ్రాహ్మణ లక్షణాలు కొన్నే ఉంటాయి, రాక్షసుల గుణగణాలు ఎక్కువగా వస్తాయి అని చెప్పి ఒక కుమారుడిని కని వేదాలు శాస్త్రాలు నేర్పిస్తాడు. అలాగా మహర్షికి రాక్షసికి జన్మించిన వాడే రావణాసురుడు. రావణుడు ఆ ఒక్క పని చేయకుండా ఉంటే బాగుండును అని ఎంతమందికి అనిపించింది? రావణ మహారాజు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Please like our video and subscribe our channel for more videos.